ఇప్పుడు భాగంకి పందులు తేవడం అంటే ఏంటి సూర్య?
అంటే మరి మనకి ఇప్పుడు డబ్బు లేదు మన దగ్గర, అందుకే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ దగ్గర మనం తెచ్చుకొని మన సొంత మా వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ అన్న ఉన్నారు, వాళ్ళు ఇస్తారనమాట.
ఎవరు ఇస్తారు? అంటే అది ఎలాగా భాగం కంటే ఎలాగా?
భాగం కంటే వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు ఒక 10 ఆడు కానీ ఒక మొగది ఇలాగ ఇస్తే నేను జాగ్రత్తగా ఉంచాలి.
ఎన్ని ఇస్తారా? ఇస్తారు.
వాళ్ళు కూడా కాగితం కానీ రాసుకుని ఇస్తారు. ఒకటి బాధ్యత మనది.
ఎన్నాళ్ళు పెంచాలా?
మన ఇష్టం అది, ఎన్ని ఈతలైనా ఉంచుకోవచ్చు జాగ్రత్తగా. మన సొంతం అయిపోయినాయి అనుకో వాళ్ళది వాళ్ళకి ఇచ్చేవచ్చు.
అయితే భాగం మీరు ఎప్పుడు వాటాలు వేస్తారు ఎన్నాళ్ళకి?
అంటే ఇప్పుడు నేను తెచ్చి మేపుతాను, అవి ఈనుతాయి. ఈనిన తర్వాత పిల్లలు పాలు వదిలిన వరకు కాయాలి, చక్కగా జాగ్రత్తగా ఉంచాలి. ఎన్ని ఉంటే అవి సగం సగం పంచుకుంటాం.
తల్లులు తల్లులు వాళ్ళకి ఇచ్చేయాల.
తల్లులు అతనివే.
పుట్టిన పిల్లలు మీరు సగం సగం చేసుకోవాలి.
పెద్దవి అతనివే, ఈ పుట్టినవే నాకు దాంట్లో దొరుకుతుంది.
నీ శ్రమకి అది ఫలితం.
అంతే.
మరి నీ సొంత డబ్బులతో కొనుక్కుంటే?
డబ్బులు లేవు అన్న నా దగ్గర, ఫ్యామిలీ తోటి నేను అలాగా ఏదో బతుకుతున్నాను.
ఒక పాప, బాబు ఎంత చదువుతున్నాడు?
5.
5వ క్లాస్, గవర్నమెంట్ స్కూల్. పాప 3 చదువుతున్నాను.
3.
సరే సరే. ఇల్లు ఏం కట్టుకోలేదు తను, ఇల్లు కూడా కట్టుకోలేదు అలాగని నీకు దగ్గరలో ఉన్న ఇప్పుడు మండల స్థాయిలో నాయకులు ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉంటారు, ఒకసారి కలవాలా, వెళ్ళి మీ బాధ ఏదో వాళ్ళకి చెప్పాలా, వాళ్ళ మీ సమస్యలకు అర్థం అవ్వాలి.
అన్నయ్య. సార్, అన్న. సరే అన్న.
అర్థమైందా? అర్థమైతేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. మనం ఇంటి దగ్గర కూర్చుంటే వాళ్ళు తెచ్చేవాళ్ళంటే ఇవ్వరు. అలాగే నీ సొంత ఇల్లు ఉందా?
సరే అన్న. సొంత ఇల్లు ఉంది కానీ రేకిల్లే షెడ్.
షెడ్ అంటే ఇంకా కాలనీ గట్రా ఏమి రాలేదు. ప్లేసు
ప్లేస్ ఉంది సొంతది.
అంటే ప్రభుత్వం ఇచ్చిందా?
లేదు, కొనుక్కున్నా.
కాలనీ ప్రభుత్వం కాలనీ రూపంలో ఏమేమో లేదా?
ఏమీ లేదు.
అసలు నువ్వు ఏ బెనిఫిట్ పొందలేదు. కనీసం వీటి కోసం షెడ్ అయినా ఉందా? ఈ మధ్యకాలంలో షెడ్లు ఇచ్చినారు కదా సూర్యం, మన సొంతంగానా?
చిన్న జాలి కట్టుకున్నాను. ఆహా, సొంతంగా
ప్రభుత్వం సహకారం. నువ్వు ఎవరికైనా కలవాలి సూర్యం, కలిస్తే నీ సమస్యలకు అర్థం అవుతుంది.
సరే అన్న.
ఇదిగో ఇవి రెడీ అయిపోయినట్టు చూడు.
వెళ్ళిపోవడానికి.
వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయా? అబ్బాయి ఇప్పుడు అడ్రస్ చెప్పు ఒకసారి.
డీజీపురం గ్రామం, కంచిలి మండలము, శ్రీకాకుళం జిల్లా.
ఈ డీజీపురం గ్రామం, కంచిలి మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మన శ్రీకాకుళం జిల్లాకి
గేదెల సూర్యనారాయణ నా పేరు. గేదెల సూర్యనారాయణ నా పేరు.
గేదెల సూర్యనారాయణ.
సూర్యనారాయణ.
నీ ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
8179244276.
మళ్ళీ ఒకసారి చెప్పు.
8179244276. ఎవరో పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే సాయం చేస్తే నాకు బాగుండు.
అంటే పందులు కొనుక్కోవడానికా? ఈ యువకుడు శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం డోలగోవిందపురం గ్రామానికి చెందిన సూర్యనారాయణ. వాళ్ళ ఇంటి పేరు గేదెల సూర్యనారాయణ.
ఇతను బోయ కులానికి చెందినవాడు. బోయ అంటే ఎరుకుల. ఒకప్పుడు వీళ్ళు ప్రధానమైన వృత్తి ఏంటంటే ఈ కులంలో ఉన్న మహిళలు భిక్షాటన చేసేవారు. అలాగే మగవాళ్ళు ఈ పందుల పెంపకమే వీళ్ళ ప్రధాన వృత్తి. పందుల పెంపకంతో పాటుగా వేట కూడా సాగించేవారు. ఇప్పుడు వేట పూర్తిగా మానేశారు. పందుల పెంపకం కూడా అందరూ చేయట్లేదు. ఏ కొద్ది మందో దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇప్పటికీ వెనకబడే ఉన్నారు. వీళ్ళు ప్రధానంగా ఎస్టీగా వస్తారు, షెడ్యూల్డ్ ట్రైబల్ కింద వస్తారు. కానీ వీళ్ళకి అందవలసిన బెనిఫిట్స్ ఏవి డైరెక్ట్గా అందట్లేదు. కారణం ఏంటంటే వీళ్ళలో ఎడ్యుకేషను, చదువు తక్కువ, ఈ లోకజ్ఞానము ఇదంతా ఎవరికి అప్రోచ్ అవ్వాలి, ఎవరి ద్వారా ఇవన్నీ చేయాలనేది కూడా చాలా తక్కువ అవగాహన వీళ్ళకి. విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు ఈయన కాలనీ ప్లేస్ కానీ దొరకలేదు, కాలనీ కట్టుకోవడానికి డబ్బులు రాలేదు, అలాగే ఎటువంటి లోన్స్ కానీ ఏ బెనిఫిట్స్, సబ్సిడీ బెనిఫిట్స్ ఇప్పటివరకు పొందలేదు. ఇప్పుడు ఈ పందులు కూడా ఈయన సొంతానే కావు, సగం సగము పెంచిన తర్వాత పిల్లలు సగం సగం సర్దుకుందామనే ఒప్పందంతో తెచ్చిన పందులు అన్నమాట ఇవి. ఈయన సొంతం అయినట్టయితే మొత్తం ఆదాయం ఈయనకే వచ్చును, చాలా వరకు ఈయనకు ఉపయోగపడును. ఆర్థిక స్తోమత లేక సొంతంగా తెచ్చుకోవట్లేదు. అంటే ఎంత అవుతుంది పెద్ద పంది? అంటే ఈనడానికి కానీ చూడుకు రావాల్సిన పంది కానీ కొంటే ఎంత అవుతుంది?
పెద్ద పంది ఎలాగైనా ఒక 6,000, 7,000 ఇలాగ అవుతుంది.
ఒక పంది ఒక 6,000 7,000 అవుతుంది ఒక పంది. అలాగా ఎన్ని ఒక 5, 10 పందులు కొనుక్కుంటే నీ సొంతం అవుతాయి.
ఆ!
అటుకు పుట్టిన పిల్లలని నీ సొంతంగా వాడుకోవచ్చు.
హ్మ్. నా సొంతం అవుతాయి.
ఇప్పుడు భాగం తెచ్చుకున్నావు డబ్బులు లేక.
అంతే.
సరే, ఫారెన్లో ఏమైనా సంపాదించావా?
లేబర్‌కెళ్ళినప్పుడు అప్పుడులో మరి
ఎంత కట్టావు ఏజెంట్లకి?
అప్పుడు ఒక 50,000 వరకు కట్టాను.
50,000 కట్టావా? జీతం ఎంత వచ్చేదా?
కట్టాను. జీతము 11,000, 10,000 మన ఇండియా మనీ వచ్చేది. హ్మ్.
సరే, ఎవరైనా నీకు సొంతంగా పందులు కొనుక్కోవడానికి సహాయం చేస్తే వాళ్ళు నీ నెంబర్కి ఫోన్ చేస్తారు. ఇదండి మా గ్రామంలో ఉన్న సూర్యం పందులు పెంపకం తన సాధక బాధకాలు చెప్పాడు. ఈ దేశవాళీ పందులు పెంచే విధానం ఎలాగుంటుంది, ఇది ఎన్ని రోజులకి అవి పందులు అందుబాటులోకి వస్తాయి, మార్కెట్కి చేయొచ్చు, ఇలాంటి విషయాలు ఒకసారి సూర్యాన్ని అడిగి తెలుసుకుందాం. సూర్యం, ఇవి నువ్వు తెచ్చావు కదా, ఈంతాయి అనుకో.
హ్మ్.
ఇప్పుడు పంది ఈనిన తర్వాత ఎన్ని రోజులకి ఆ పిల్లలు వదిలేస్తుంది?
హ్మ్. హ్మ్. మేతకా?
కాదు, పిల్లలు పాలు తాగకుండా వదిలేస్తే ఆటోమేటిక్గా తిరుక్కుంటాయి కదా.
5, 6 నెలలు పట్టేస్తది.
5-6 నెలలు పడుతుంది. అవి వదిలేసిన వెంటనే అది చూడుకొచ్చేస్తుందా?
ఆహా! కొంచెం ఒళ్ళవ్వాలి అది కూడా.
నెల పల అయిన తర్వాత చూడుకొస్తుంది.
నెల 2 నెలలు అయితే మళ్ళీ, మళ్ళీ 5 నెలలకి.
మళ్ళీ ఎన్నాళ్ళకి ఎంతది? అంటే సంవత్సరంకి ఒక ఈత.
ఒక ఈత. సంవత్సరానికి ఒక ఈత.
ఒక 5 పిల్లల నుంచి 10 పిల్లలు పెడుతుంది. ఆరోగ్యంగా ఉంటే 10 పిల్లలు.
గ్యారంటీ లేదన్నా. ఏది దేవుడు ఎన్ని కడుపులు ఇస్తే అన్ని. నేను అలా గ్యారంటీ చెప్పలేను.
అని ప్రత్యేకంగా మేత ఏమైనా పెడతావా?
ప్రత్యేకం మేత ఏం లేదు. ఈ ఎంగిళ్ళు దప్పికలు ఎక్కడ భోజీలు కానీ అయితే మిగిలిపోతే తెస్తుంటాను, వేస్తుంటాను. చెరువుల్లో తూటుకూర, ఈ కలవ దుంపలు, కలవ దుంపలు తింటాయి, తూటుకూర తింటాయి.
చెరువులు ఏటి తింటాయి ఇవి? ఆహా, దుంపలు.
ఆహా. ప్రత్యేకంగా కొనుక్కొని దానా అంటే ఏం లేదు?
ఏం లేదు.
భోజీల దగ్గర వేస్ట్ కానీ ఇవన్నీ తిప్పితే ఇచ్చేస్తాం అనమాట. ఓకే, ప్రస్తుతానికి ఒక దగ్గర పని చేసిన కన్నా ఇప్పుడు పర్వాలేదా నీకు?
పర్వాలేదు.
పర్వాలేదు. ఎటు వచ్చి నీకు సొంత పందులు అయితే ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది.
కాకపోతే ఇందులో సగం వాటా మీ సావుకారికి వెళ్తారు.
ఆ.
ఆ? ఓకే ఓకే, సరే. నీ ఫోన్ నెంబర్ కూడా ఈ వీడియోలో ఇస్తాను. మరొకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
8179244276.
నీ పేరు గేదెల సూర్యం?
గేదెల సూర్యనారాయణ.
డోలగోవిందపురం గ్రామం, కంచిలి మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్.
గ్రామం, మండలం,
ఓకే. గేదెల సూర్యనారాయణ తన కులవృత్తిని, పందుల పెంపకాన్ని కొనసాగిస్తున్నాడు. ఇందులో కాస్తంత ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాడు. ముఖ్యంగా ఆర్థిక స్తోమత లేక, తన సొంత పందులు లేకపోవడం వల్ల తన శ్రమలో సగభాగము ఆ పందులు ఓనర్కి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే సొంతంగా పందులు ఉన్నట్టయితే ఆయన పూర్తి ఆదాయాన్ని పొంది తన కుటుంబాన్ని చక్కగా పోషించుకోగలుగుతాడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, పాప, బాబు. వాళ్ళు ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్నారు. ఎవరైనా పెద్దవాళ్ళు ఆయన బాధను అర్థం చేసుకొని ఆయనకు సహాయం అందించగలిగితే వారి కుటుంబము మీ పేరు చెప్పుకొని మిమ్మల్ని మర్చిపోకుండా మీకు కృతజ్ఞులై ఉంటారు. ఏమన్నా అవకాశం ఉంటే ఒకసారి ప్రయత్నించండి. ఒకరు ఒక పంది కోసం డబ్బులు సహకారం చేసినా అతను ఆ పందిని చూసేటప్పుడల్లా మిమ్మల్ని గుర్తు చేసుకుంటాడు. ఒక 5-6 వేలు అవుతుందంట ఒక పంది పిల్లలు. ఎవరైనా ఆయనకు సహకారం అందించాలనుకుంటే ఒక పందికి సహాయం చేసినా ఆ పందిని చూసిన సరల్లా మీ పేరు చెప్పుకుంటాడు. ఒకసారి ఏమన్నా అవకాశం ఉంటే ఆయనకు సహకారం అందిస్తారని ఈ వీడియో చేస్తున్నాను.